కేంద్రంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరే తంతు పూర్తయింది. వరుసగా మూడోసారి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటైంది. దేశ ప్రధానిగా నరేంద్ర మోదీ సహా 72 మంది ఎంపీలు కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇక ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వంతు. ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువుదీరే సమయం ఆసన్నమైంది. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిగా chandrababu ప్రమాణ స్వీకారానికి ముమ్మరంగా ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. జూన్ 12న ఉదయం 11:27 chandrababu ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ కార్యక్రమానికి ప్రధాని మోదీ సహా బీజేపీ అగ్రనేతలు, ఇతర రాష్ట్రాల సీఎంలు హాజరయ్యే అవకాశం ఉంది. కేసరపల్లి దగ్గర ప్రమాణ స్వీకార కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు పూర్తి కావచ్చాయి. ఎయిర్పోర్టు సమీపంలోని 11 ఎకరాల స్థలంలో ఏర్పాట్లు చేస్తున్నారు. 5 ఐఏఎస్ అధికారులు దగ్గరుండి పనులను పర్యవేక్షిస్తున్నారు. ఏపీ మంత్రివర్గ కూర్పుపై చంద్రబాబు ఫోకస్ పెట్టారు. ఢిల్లీ నుంచి ఉండవల్లి నివాసానికి చేరుకున్న chandrababu పూర్తిస్థాయి కేబినెట్ ఉండేలా కసరత్తు చేస్తున్నారు. కేబినెట్ కూర్పుపై ఇప్పటికే పవన్తో పాటు బీజేపీ నేతలతోనూ చర్చించారు. సామాజిక సమీకరణాలు, సీనియర్లు, మహిళలతో పాటు పార్టీకి నిబద్ధతగా పనిచేసిన వారికి ప్రాధాన్యతనిచ్చే ఆలోచన చేస్తున్నారు. తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచిన వారిలోనూ పలువురికి మంత్రి పదవి దక్కే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. భారీగా ఎమ్మెల్యేలు గెలవడంతో కేబినెట్ కూర్పు కత్తి మీద సామలా మారింది. ఈ నేపథ్యంలో కూటమి కట్టడానికి, కూటమి విజయానికి పవన్ కళ్యాణే కారణమని చెబుతున్న chandrababu ఆయనకు ఏ పదవి ఇస్తారనేది ఇప్పుడు ఆసక్తిగా మారింది. అయితే టీడీపీ వర్గాల్లో జరుగుతున్న చర్చ ప్రకారం పవన్ కళ్యాణ్కు డిప్యూటీ సీఎంతో పాటు మరో కీలక మంత్రి పదవి ఇస్తారని తెలుస్తుంది. ఒకవైపు చేతిలో పలు సినిమాలు, మరోవైపు ప్రజలకు ఇచ్చిన హామీలతో pawan kalyan కొత్తగా కొలువుదీరే మంత్రివర్గంలో చేరాలా వద్దా అనే డైలామాలో ఉన్నట్లు చర్చ జరుగుతుంది. ఆయన జాతీయ మీడియాకి ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో దీనిపై క్లారిటీ ఇచ్చారు. తాను ఆంధ్రప్రదేశ్ నూతన ప్రభుత్వంలో చేరేందుకు సుముఖతను వ్యక్తం చేస్తున్నట్లు చెప్పారు. ఆ తర్వాత కొద్దిసేపటికే ఆ ఛానల్ స్క్రోలింగ్లో ఆంధ్రప్రదేశ్లో ఉప ముఖ్యమంత్రి పదవిని జనసేనాని ఆశిస్తున్నట్టు వచ్చింది. మరోవైపు పవన్ కళ్యాణ్కు దాదాపుగా డిప్యూటీ సీఎం పదవి ఖరారైనట్టు టీడీపీ రాజకీయ వర్గాల్లో ఓ టాక్ నడుస్తుంది. అలాగే పవన్ కళ్యాణ్కు కీలకమైన శాఖలు ఇవ్వాలని chandrababu నిర్ణయించినట్లు తెలుస్తుంది. రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిందని, వైసీపీ ప్రభుత్వం స్థానిక సంస్థలు, పంచాయతీలకు సరిగ్గా నిధులు కూడా కేటాయించలేదని chandrababu, పవన్ పలుసార్లు చెబుతూ వచ్చారు. దీంతో హోంశాఖ, గ్రామీణాభివృద్ధి శాఖలు పవన్ కళ్యాణ్కి ఇచ్చే ఛాన్స్ ఉన్నట్లు టీడీపీ, జనసేన వర్గాల్లో టాక్ నడుస్తుంది. అయితే దీనిపై అధికారిక ప్రకటన వచ్చిన తర్వాతే సస్పెన్స్కు తెరపడనుంది.